హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, SBI అకౌంట్ కలిగిన వారందరికీ SBI shocking news అయితే చెప్పడం జరిగిందనమాట. సో వీటి రేట్లు అనేది ఒక్కసారి అయితే పెంచడం జరిగిందనమాట. సో ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పుడు చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే, సో ముఖ్యంగా పండుగ సీజన్లో ఇల్లు కొనాలనుకునే కలలు కనేటువంటి కస్టమర్లకు ప్రభుత్వ రంగ ఏదైతే బ్యాంకింగ్ దిగ్గజ సంస్థ SBI అయితే భారీ షాక్ అయితే ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఇందులో వచ్చేసి ముఖ్యంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ RBI ఇటీవల ద్రవ్యోల్బణం నుండి సామాన్యులకు ఉపశమనం అయితే కలిగిస్తూ రెపో రేటు 5.5% తగ్గించినప్పటికీ రుణాలు ఇక అత్యంత చౌకగా లభిస్తాయని వీటికి. కానీ ఆశ్చర్యకరంగా దేశంలో అత్యంత పెద్ద బ్యాంక్ అయినటువంటి స్టేట్ బ్యాంకు ఇక కొత్త గృహ రుణాలు ఏదైతే ఉన్నాయో లోన్ సంబంధించి కస్టమర్ల వడ్డీ రేట్లను 0.25% బేసిస్ ఒక్కసారి అయితే పెంచిందనమాట. దీంతో గరిష్ట వడ్డీ రేట్ అనేది ఇప్పటివరకు 8.70 శాతానికి అయితే ఒకసారి అయితే చేరుకుంది. సో ఈ మార్కు సంబంధించి మార్పులన్నింటిలో ముఖ్యంగా తక్కువ క్రెడిట్ స్కోర్ ఉన్న కస్టమర్లకి ఎక్కువగా ప్రభావితం అయితే చూపుతుంది అనమాట. క్రెడిట్ స్కోర్ అనేది మంచిగా ఉంటేనే పర్లేదు, కానీ ఎక్కువగా తక్కువగా ఉన్నట్లయితే వారికి వడ్డీ రేట్ అనేది ఒకసారిగా పెరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా హోమ్ లోన్ పొందాలనుకున్న కొత్త కస్టమర్లకు ఊహించని పరిణామం చోటు చేసుకుందనమాట. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే SBI వడ్డీ రేట్లకు సంబంధించి 7.50 నుంచి 8.45 మధ్య ఉండేవి. ఇప్పుడైతే 7.50 నుంచి 8.70కు ఒక్కసారిగా అయితే పెంచడం అయితే జరిగిందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే అర్థం అంటే దీని అర్థం ఏంటంటే కనీస వడ్డీ మార్పును రేటు ఏదైతే వడ్డీ రేటు సంబంధించి క్రెడిట్ స్కోరు లేదా సిబిల్ స్కోరు తక్కువగా ఉన్న కస్టమర్లకు ఇప్పుడు ఒక్కసారిగా వడ్డీ అనేది భారీగా చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇక మంచి క్రెడిట్ స్కోర్ ఉన్న కస్టమర్లకు 7.50 ప్రారంభ రేటుతోనే ఈ రుణాన్ని అనేది హోమ్ లోన్ సంబంధించి అయితే తీసుకోవచ్చు అనమాట. సో ఇందుకు సంబంధించి ఆగస్టు 1 నుంచి ఈ నిర్ణయం అమల్లోకి వచ్చినట్లు తెలుస్తుందన్నమాట. ఈ పెంపు అయితే రుణం తీసుకునే కస్టమర్లకు మాత్రమే, ఆగస్టు 1 నుంచి ఎవరైతే తీసుకుంటున్నారో వారికి వర్తిస్తుందన్నమాట. ఇక ఇప్పటివరకు గృహ SBI రుణాలు వడ్డీ రేట్లు తాజాగా పెంపుతో వాటి గరిష్ట అనేది 8.70కి అయితే చేరిందనమాట. సో ఈ ముఖ్యంగా ప్రాముఖ్యంగా చూసుకున్నట్లయితే సిబిల్ స్కోర్ కావచ్చు, external bench mark, lending rate ఇవన్నీ కూడా ఆధారంగా వడ్డీ రేట్లు అయితే నిర్ణయించారనమాట. సిబిల్ స్కోర్ను తక్కువ ఉన్న వారికి ఇకపైన మరింత అధిక వడ్డీ రేటును అధికే అంటే వారికి ముఖ్యంగా విధించే అవకాశాలు అయితే ఉందన్నమాట. బ్యాంక్ అధికారులు ప్రకటన చేయకపోయినప్పటికీ విశ్వసనీయ సమాచార వర్గాల ప్రకారం వడ్డీ రేట్లో మార్పులు, మార్జిన్ పెంపు కోణంలో నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉందన్నమాట. సో మొత్తం మీద హోమ్ లోన్ వడ్డీ రేట్లు 7.35% నుంచి 7.45 శాతానికి అయితే ఒకసారిగా పెంచింది. ఇప్పుడు SBI తీసుకున్న ఈ నిర్ణయం నేపథ్యంలో ఇతర బ్యాంకులు తమ వడ్డీ రేటును కూడా మరోసారి సమీక్షించి పెంచే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో ముఖ్యంగా ఇది అండి SBI వడ్డీ రేట్లకు సంబంధించి, ఇక హోమ్ లోన్ సంబంధించి.